హాయ్ అండి అందరికీ. చూడండి, చక్కటి బ్రేక్ఫాస్ట్ అంటే ఇదేనండి. ఎప్పుడు చెప్తూ ఉంటాను కదండి, ఉదయాన్నే ఎప్పుడైనా సరే ప్రతి ఇల్లాలు అసలు బ్రేక్ఫాస్ట్ మానకూడదని. ఇది అసలు ఎంత హెల్తీ ఫుడ్ అనండి. ఇంతకీ ఇది ఏంటంటే ఇదిగోండి చిట్టి పెసరట్లు అని చెప్పి వేసుకుంటాం. పెసరట్లను ఎప్పుడైనా సరే మనం రెగ్యులర్గా వేసుకునేటట్టు కాకుండా చూడండి దీంట్లోకి చిరుధాన్యాల పొడులు కలిపి పెసరట్లు చేయాలనుకున్నాడు ముందు రోజు పెసలు నానబెట్టేసుకోవాలనుకుంటాం కదండి రాత్రికి. అలా కాకుండా అప్పటికప్పుడు తయారు చేసుకోవాలన్నా కూడా ఈ విధంగా మనం ఉదయాన్నే పెసల్ని ఒక 2 గంటలు నానబెట్టేసుకుని ఉంచేసుకుని తర్వాత దానిలోకి రాగిపిండి జొన్నపిండి వేసుకుంటే ఉంటాయండి పెసరట్లు. అదిరిపోయే టేస్ట్ అని చెప్తాను కదా మీకు ఎప్పుడూని, ఆ విధంగా ఉంటాయండి ఈ పెసరట్లు. ఎంత బాగుంటాయో, చక్కగా హెల్దీ అండ్ టేస్టీ ఫుడ్ అంటే ఇదే కదండి. పిల్లలకైనా ఈ విధంగా తయారు చేసి పెడితే ఎంత మంచిదోనండి. వారానికి మనం ఒక్క 3 రోజులు 4 రోజులు ఈ విధంగా తయారు చేసి తింటే ఎంత హెల్తీయోనండి. చక్కగా ఈ విధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా చిరుధాన్యాలతోటి ప్రతి ఫుడ్ కూడా మార్నింగ్ తినడం అలవాటు చేసుకుంటే ఎంత మంచిదోనండి. ఎప్పుడూ రెగ్యులర్గా చెప్తూ ఉంటాను కదండి మీకు, పిల్లలకైనా పెద్దలైనా ఎంతో ఇష్టంగా తింటారని. అలాగే ఇష్టం తినడం కాకుండా ఎంతో ఆరోగ్యకరమైన ఫుడ్ అని చెప్పచ్చండి ఈ పెసరట్లు. అది కూడా మనం చిరుధాన్యాలను ఎప్పుడైనా సరే 8 గంటలు నానబెట్టి మనం గ్రైండ్ చేసుకోవాలి. కానీ అలా కాకుండా ఇలాగ బజార్లో దొరికేవి రాగిపిండి జొన్నపిండి దొరుకుతాయి కదండి. పెసల్ని మనం మిక్సీ ఆడేసుకుని దానిలోకి రాగిపిండి జొన్నపిండి కలుపుకుంటే చక్కటి దోశలు రెడీ అయిపోతాయండి. ఇదిగోండి దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చెప్పి తయారు చేసుకునే విధానం కూడా మీకు చూపిస్తాను. ఇవి ఇదిగోండి పెసలు 2 గంటలు నానబెట్టుకుంటే చక్కగా నానిపోయి ఉంటాయి. వాటిలోకి మనం కొంచెం అల్లం ఎక్కువగా వేసుకుంటే బాగుంటుందండి పెసరట్లు. అల్లం అలాగే 4 పచ్చిమిర్చి. అది కూడా ఈ పచ్చిమిర్చి మా ఇంట్లో చెట్టుకి కుండీలో చక్కగా మిరపకాయ మొక్క వచ్చేసిందండి. ఆ చెట్టుకి 4 కాయలు కాస్తే ఇలాగ దీంట్లో వేయడం జరిగింది. ఇదిగోండి ఇలాగ మనం మిక్సీలోకి పచ్చిమిర్చి, అల్లం, ఉప్పు, అదేవిధంగా పెసల్ని మిక్సీ ఆడేసుకుంటే మెత్తటి పిండి రెడీ అయిపోతుంది. ఆ పిండితో మనం ఏ విధంగా మీకు నేను చిట్టి పెసరట్లు వేసానో మీకు చూపిస్తాను.
అసలు ఈ చిట్టి పెసరట్లు ఉంటాయండి. రాజమండ్రి మనం భీమవరం నుంచి రాజమండ్రి వెళ్ళేటప్పుడు మధ్యలో రావులపాలెం అనే ఊరు ఉంటుందండి. అక్కడ టిఫిన్ సెంటర్లో ఆర్కే టిఫిన్ సెంటర్ అని ఉంటుంది. అక్కడ చిట్టి పెసరట్లు ఎంత బాగుంటాయోనండి. అలాగా అక్కడ దొరికే పెసరట్లైనా బాగుంటాయి, ఇలా ఇంట్లో చేసుకున్న పెసరట్లు కూడా సూపర్ టేస్ట్గా ఉంటాయండి. మనం ఎక్స్ట్రాగా జొన్నపిండి రాగిపిండి కలుపుతున్నాం కాబట్టి ఇంకా హెల్దీ పెసరట్లు అని చెప్పచ్చు. ఈ విధంగా చూడండి, పిండి చక్కగా మెత్తటి పిండి తయారు చేసేసుకుని దానిలోకి మనం క్వాంటిటీని బట్టి ఈరోజు నేను ఇలా ఆడిన పిండిలో ఒక్క గెరిటెడు రాగి పిండి, ఒక్క గెరిటెడు జొన్న పిండి వేసానండి. ఒక్క గెరిటెడు రాగి పిండి, ఒక్క గెరిటెడు జొన్న పిండి వేసి చక్కగా కలుపుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా తయారైన పెసరట్లు పెసల పిండిలోకి మనం మనకి రెడీమేడ్గా దొరికే రాగిపిండి అలాగే జొన్నపిండి, ఒక గెరిటెడు రాగిపిండి, ఒక గెరిటెడు జొన్నపిండి వేసేసుకుని బాగా కలుపుకుని చిట్టి పెసరట్లు వేసుకుంటే ఎంత బాగుంటాయో చూడండి. దానిలోకి మనం ఆ పెసరట్ల మీద జీలకర్ర అలాగే అల్లం, మనం అల్లాన్ని పిండిలో వేసి మిక్సీ ఆడుకుంటాము. అలాగే పైన కూడా సన్నగా తరిగిన అల్లం వేస్తే బాగుంటుందండి. పెసరట్టు ఎప్పుడైనా సరే అల్లం పెసరట్టు అంటే అల్లం ఎక్కువగా వేసుకుంటేనే చాలా మంచిది. ఇదిగోండి, ఈ విధంగా మనం సన్నగా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర అలాగే జీడిపప్పు, దాని మీదకి జీలకర్ర కూడా ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా తయారైన పెసరట్లు ఎంత బాగా వచ్చినాయోనండి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఇదిగోండి, చక్కటి పెసరట్లు ఎంత బాగున్నాయో. అసలు టేస్ట్ అంటే ఇదే కదా అనిపించిందండి, అంత బాగున్నాయండి. ఆహా ఏమి రుచికండి, ఇంకా బాగుంటాయని చెప్తాను కదండి, ఆ విధంగా ఉన్నాయి. ఎప్పుడైనా సరే మనం ఇంట్లో చేసుకున్న ఫుడ్స్ అమృతతుల్యమైన ఆహారాలే కదండి. చక్కగా ఈ విధంగా ఎప్పుడైనా సరే పిల్లలకి చక్కగా ఇలాగా ప్రతిదీ కూడా చిరుధాన్యాలు కలిపి ఫుడ్ అలవాటు చేస్తే ఎంతో మంచిదండి. ఇదిగోండి, చిట్టి పెసరట్టు ఎంత బాగా రెడీ అయిపోయిందో. ఇలాగా పెన్నం ఫస్ట్ పెన్నాన్ని హైలో పెట్టుకుని బాగా వేడెక్కనిచ్చి ఇలా పిండి అంతా మనం చేర్చుకుని తర్వాత సిమ్లో పెట్టి కొద్దిగా సేపు కాలనివ్వాలండి. అప్పుడు నేతితో వేసుకుంటే అసలు ఎంత బాగుంటాయో. నేతితోటి వేసుకోవచ్చు, లేదా ఆయిల్ తోటైనా మనం వేరుశనగ నూనె కానీ అలాగే నువ్వుల నూనె కానీ వేసుకుంటే చాలా మంచి, చాలా బాగుంటాయండి ఈ పెసరట్లు. నేతితోటైతే ఆహా ఏమి రుచి కంటే ఇంకా బాగుంటాయని చెప్తాను కండి, ఆ విధంగా ఉంటాయి. ఇలాగా నేతి జొన్న పెసరట్టు, జొన్న రాగి పెసరట్టు ఎంత బాగున్నాయోనండి. చక్కటి టేస్ట్ తోటి అదిరిపోయే రుచి అంటే ఇదే కదా అనిపించింది, అంత బాగున్నాయి. దీంట్లోకి మనం ఎప్పుడైనా సరే అల్లం పచ్చడి కానీ అలాగే పుట్నాల కొబ్బరి చట్నీ కానీ చాలా బాగుంటుంది. మనం ఇంకా తయారు చేసుకోవాలనుకుంటే పుదీనా పచ్చడి కానీ కొత్తిమీర పచ్చడి కానీ అలా ఏ పచ్చళ్ళైనా కూడా దీనిలోకి చాలా బాగుంటుందండి. ఈరోజు అల్లం పచ్చడి అలాగే పుట్నాల కొబ్బరి పచ్చడి ఈ రెండిట్లతోటి ఎంత బాగున్నాయో ఈ పెసరట్లు. చిరుధాన్యాల ఫుడ్ని ఎప్పుడు నిర్లక్ష్యం చేయకూడదండి. ఇప్పుడున్న ఆరోగ్య పరిస్థితుల రీత్యా చక్కగా చిరుధాన్యాలు మనం తినడం, మన పిల్లలకు అలవాటు చేయడం ఎంతో మంచిదండి. ఈ విధంగా మనం తయారు చేసుకున్న టిఫిన్లు కానీ అలాగే హెల్తీ ఫుడ్లు కానీ ఎప్పుడైనా వారానికి 4 సార్లు తయారు చేసుకోవడానికి ప్రయత్నించాలి. రాగి సంగటి కానీ జొన్న అన్నం అని చెప్పి తయారు చేస్తారంటండి మా కోడలు వాళ్ళ అమ్మగారింట్లో. అది కూడా ఒకసారి నేను నిన్న వాళ్ళ అమ్మగారిని అడిగాను ఎలా తయారు చేయాలో చెప్పారు. అలాగా మీకు జొన్న అన్నాన్ని తయారు చేసి దాంట్లోకి సాంబార్ అయితే ఎంత బాగుంటుందని అలా అది కూడా మీకు తయారు చేసి చూపిస్తాను. అసలు జొన్న అన్నం చేసుకుని తింటే ఎంత హెల్తీ ఫుడ్ అని అంటండి. అందుకని చెప్పి ఇంకో 2 రోజుల్లో మీకు ఆ వీడియోని మీకు తీసి నేను చూపిస్తాను. ఇదిగోండి, ఈ విధంగా చిరుధాన్యాల పెసరట్టు అంటే ఇదే కదండి. చక్కగా ఎంత బాగున్నదో. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. పెసలు ఎప్పుడైనా సరే మనం బాగా నానబెట్టి వేసుకోవాలనుకుంటాం కదండి. అలా కాకుండా ఎలాగ అప్పటికప్పుడు 2 గంటలు మనం నానబెట్టేసి మిక్సీ ఆడేసుకుంటే కూడా ఎంతో చక్కటి పెసరట్లు రెడీ అయిపోతాయండి. దీని మీదకి మనం జీలకర్ర అలాగే ఉల్లిపాయలు ఎక్కువగా వేసుకుని, పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుని, అల్లం వేసి జీడిపప్పు వేస్తే ఎంత బాగున్నాయో. పైన కొంచెం కొత్తిమీర చల్లితే చాలా బాగున్నాయి. ఇదిగోండి చక్కటి పెసరట్టు అంటే ఇదే కదండి. బ్రేక్ఫాస్ట్ని ఎప్పుడు కూడా అవాయిడ్ చేయకూడదు. ప్రతి మహిళ కూడా చక్కగా బ్రేక్ఫాస్ట్ని అవాయిడ్ చేయకుండా బ్రేక్ఫాస్ట్ చేయడం చెయ్యాలి. అలాగే ఎంతో హెల్తీ ఫుడ్స్ తీసుకుంటేనే మనం చక్కటి ఫుడ్స్ తయారు చేయగలుగుతామండి. పిల్లలకి ఎప్పుడైనా సరే మనం చక్కటి చిరుధాన్యాల ఫుడ్లు అలవాటు చేస్తే వాళ్ళకి ఎంతో మేలు చేసిన వాళ్ళం అవుతామండి.
పిల్లలకి కూడా రెగ్యులర్గా కూడా మనం జావలని చెప్పి జావలు కానీ అలాగే జొన్న అన్నాలు కానీ అవి కూడా ఎంతో ఇదిగా అలవాటు చేయడం మనం అలవాటు చేసుకోవాలి. ఇప్పటి నుంచే మనం పిల్లలకి అలవాటు చేస్తే తర్వాత వాళ్ళకి ఏ ఇబ్బందులు రావండి. ఇలాగా చిరుధాన్యాల ఫుడ్లు మన ఆహారంలో ఎక్కువ శాతం తింటే అనారోగ్య సమస్యలు అనేవి మనకి దరిచేరవండి. చక్కటి ఆరోగ్యం చేకూరి ఎంత హెల్దీయో కదండి ఇవి. ఎందుకని ఇలా పదే పదే చెప్తున్నానంటే ఇప్పుడున్న ఆరోగ్యరీత్యా, ఆరోగ్య పరిస్థితుల రీత్యా చక్కటి ఆహారం తీసుకుంటే ఆరోగ్యం ఎప్పుడైనా సరే మెరుగ్గా ఉంటుందండి. ఇదిగోండి ఈ పెసరట్లు ఇలాగ కొబ్బరి చట్నీ అలాగే అల్లం చట్నీతో తింటే సూపర్ టేస్ట్ వచ్చింది. ఎప్పుడు కూడా నేను రాగిపిండి జొన్నపిండి కలిపి మీకు తరచుగా ఎక్కువగా ఇలాగా మినపట్లని అలాగే చపాతీలని రవ్వ దోశలని అలాగే చిరుధాన్యాలతో చేసే ఫుడ్లు చాలా చూపించడం జరిగిందండి. ఇలా పెసరట్లోకి జొన్నపిండి రాగిపిండి వేసుకుని చేసుకోవడం ఇప్పుడు చూపిస్తున్నాను. చక్కగా కుదిరినాయి, సూపర్గా వచ్చినాయి. చక్కటి ఫుడ్ అంటే ఇదే కదండి. ఇదిగోండి ఈ విధంగా ఎంత బాగున్నాయో, సూపర్ టేస్ట్ తోటి అదిరిపోయినాయి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసుకోవడానికి ప్రయత్నించండి. పిల్లలకి కూడా చక్కగా ఇలాంటి ఫుడ్స్ అలవాటు చేసి వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడడానికి మనం దోహదం అవ్వాలండి.